అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో 25, 27 ఆదివారం ఉదయం 10 గంటలకు నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న రెవెన్యూ నిశాంతి భవనం నందు
ఏపీజేయు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ రేపు ఆదివారము ఉదయం 11 గంటలకు మీటింగు నిశాంతి భవన్లో. కావున ప్రతి ఒక్కరు తోటి విలేకరులు మాకు అందరి యూనియన్లతో మాకు అనుబంధంగా ప్రతి ఒక్క విలేకరి కూడా పాల్గొని ఈ యూనియన్ను కూడా సహకరించాలని, మేము కూడా ప్రతి యూనియన్కు కూడా మేము సహకరించుకుంటూ పోతూ విలేకరులు తోటి అన్నదమ్ముల కలిసిమెలిసి ఉండాలని, విలేకరుల పైన జరుగుతున్న దాడులు కానీ, విలేకరుల సమస్యలు కానీ, వాళ్ళకి ఇంటి స్థలాలు కానీ ప్రతిదానికి అంశం పైన రేపు మాట్లాడి రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా రేపు విచ్చేస్తున్నారు. ఆ రాష్ట్ర కమిటీ వాళ్ళకు కూడా మేము మా సమస్యలన్నీ తెలియపరిచి ఫరూక్, ఎన్ఎండి ఫరూక్ గారికి మంత్రివర్యులకు మెమరాండం ఇచ్చి వారికి మా సమస్యలు మా కష్టాలన్నీ చెప్పుకొని తర్వాత ఈ మా సమస్యలన్నీ వాళ్ళకి తెలియపరిచి ఈ యూనియన్కు ప్రతి ఒక్క విలేకరి కూడా వచ్చేసి మాకు ఈ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రెస్ క్లబ్ మీద ప్రధాన అంశము జర్నలిస్ట్ అఫిలియేషన్ గురించి పోరాటం చేస్తున్నారు.
గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారు మంత్రివర్యులు వాళ్ళకి రేపు మా ప్రెస్ క్లబ్ కూడా మాకు జిల్లాలో కంపల్సరీ జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రెస్ క్లబ్ కూడా ఏర్పాటు చేయాలని, తర్వాత మా సమస్యలు ఆయనకు తెలియపరిచి మొన్న జరిగిన కొన్ని సంఘటనలు, దాడులు విలేకరులపైన వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేకుండా ఇవన్నీ ప్రతిదీ ఆయనకు వివరించి మా యూనియన్కు కానీ తోటి విలేకరి ఏ యూనియన్లో ఉన్నా కూడా అతను మా కుటుంబ సభ్యుడే అనుకొని ప్రతి ఒక్క విలేకరికి ఏదైనా జరిగినా కూడా మా యూనియన్ స్పందిస్తుందని అని కోరుకుంటున్నాము.